ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఈ నెల మొత్తం మేషాది ద్వాదశ రాసుల వారికి ఎటువంటి గ్రహాలు గోచరిస్తున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాల వల్ల వీరికి అన్నింటా శుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఆరోగ్యం అన్నింటా కుదిరి ఉండటానికి ఎటువంటి కార్యక్రమం ద్వారా పూజ యజ్ఞాల వల్ల వీరు శుభ ఫలితాలు పొందుతారో మనం ఈ యొక్క కార్యక్రమం ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కన్యరాశి ఉత్తర రెండు మూడు నాలుగు పాదములు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, చిత్త ఒకటి రెండు పాదములు కలిస్తే కన్యరాశి అవుతుంది. ఈ రాశి యొక్క అధిపతి బుధుడు మరియు భూతత్వ రాశి, ది స్వభావ రాశి అని కూడా చెప్పుకోవచ్చు. వీరికి వీరి యొక్క ఆలోచనల్లో ముఖ్యంగా లక్షణాలు చూడగలిగితే ఆలోచనలో స్థిరతత్వం లేకపోవటం, ఒక మాట మీద నిలుచోకపోవటం వంటిది చాలా వరకు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అదేవిధముగా ఓర్పు, దయ గుణాలు, జాలి పడటం, పోనీలే అనుకోవటం, వాళ్ళు మనకి ద్రోహం చేసినా సరే వాడి కర్మన వాడే పోతాడు, భగవంతుడు అనేవాడు వాడి పాపాన్ని పండే రోజు వస్తుంది అని వాడిని పక్కకి నెట్టే ప్రయత్నం చేస్తారు తప్ప అందరిలాగా వాడి మీద పగ తీసుకోవాలి, నేనేంటో చూపియాలి అనేది చాలా వరకు రాశి వారికి తొంభై శాతం వారికి తక్కువ అని చెప్పుకోవచ్చు. అదే విధముగా ఈ యొక్క రాశి వారికి ముఖ్యంగా శ్రమజీవి, అదే క్రమశిక్షణ కూడా వీరికి ఎక్కువగా ఎక్కువగా పోగు చేస్తూ ఉంటారు. ఎటు ఎటువంటిదైనా సరే ఏదైనా ప్రమాదం ముప్పే లోపలే దానిని ఒక డబ్బును కానీ, ఒక బంగారాన్ని కానీ, లేదా ఎటువంటి సరుకులు కానీ ముందుగానే ఒక వారం తగ్గట్టు లేదా నెలకు తగ్గట్టు ఆ సామాన్లు పోగు చేసుకొని ఒక చోట ఉంచుకొని అవసరానికి తగ్గట్టు వీరనేది వాడుకుంటూ ప్రయత్నిస్తూ ఉంటారు. రాజకీయ రంగంలో, సినిమా రంగంలోకి ఎవరైతే నూతనంగా ఇప్పుడు అడుగు పెడదాం అనుకుంటున్నారో పూర్తిగా ఫెయిల్యూర్ రిజల్ట్సే వస్తాయని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఎంత శ్రమపడ్డా ఐదేళ్ళు, ఆరేళ్ళు, పదేళ్ళు ఉన్నవారు కూడా ఇప్పటిదాకా చాలా మందికి గుర్తింపు లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ కష్టాలు చవి చూస్తూ వాటిని అధిగమించుకొని ఇంకా ఉన్నా సరే, విశ్రమించినా సరే ఆ ఒక ప్యాషన్, ఆ ఒక పట్టుదల వల్ల ఇంకా రాకుండా అక్కడే జీవిస్తూ వంటిది కూడా దాదాపు జరుగుతూ ఉన్నది. అట్లా చేసుకోకుండా ఇప్పుడు ఎవరైతే వెళ్దాం అనుకుంటున్నారో కూడా ఈ యొక్క నాలుగు నుంచి ఐదు నెలలు ఓపిక పట్టి వెళ్ళటం వంటిది కూడా చేస్తూ ఉండాలి. ముందుగా ఫోన్లో పాపులర్ అయ్యి ఆ తర్వాత వాళ్ళ నుంచే పిలుపు వచ్చేలాగా మీరుండాలి. కానీ మీరే డబ్బు ఖర్చు పెట్టుకొని వెళ్ళే విధంగా ఉంటే ఎంతో ఖర్చుతో కూడుకున్న పని, నష్టాన్ని సమయాన్ని కూడా వృధా చేసేలా కనబడుతున్నది. ఆరోగ్య విషయంలో కూడా ఈ యొక్క రాశి వారికి జాగ్రత్త ఉండటం కూడా మంచిది. ఆరోగ్యం ఒక పూట బాగుంటే ఒక పూట బాగోలేక, తిన్నది జీర్ణం కాక ఎన్నో పిచ్చి పిచ్చి కలలతో, వృధా ఆలోచనలతో ఎంతో ఇబ్బందికరంగా మారుతూ కూడా వీళ్ళు కనబడుతూ, డాక్టర్ చూపించుకున్నా లేదా ఎటువంటి మందులు వేసుకున్నా సరే ఒంటికి పట్టక ఇబ్బందికరం కనబడుతున్నది. మన ఒక ఎదుగుదలే మన ఒక బంధువులకి, స్నేహితులకి నరదృష్టిలాగా మారి మన ఒక సొంత వాళ్ళు అనుకున్న వారే మనకి శత్రువులాగా మారి ఎన్నో పంచాయతీలు, గొడవలు, మాట పట్టింపులు, తల్లిదండ్రుల మధ్యలో మాటలు లేకపోవటం వంటిది కూడా మీ యొక్క మనసు చింతకి కారణమవుతుందని చెప్పదగినది. మరియు వ్యాపారంలో ఇప్పటికీ పాల్గొన్నవారు, నడిపిస్తున్న వారు నష్టాలు చెవి చూసే అవకాశం ఉన్నది. ఎప్పటి నుంచో నష్టాలు చూడని వాళ్ళు కూడా ఈ నెల మొత్తం నష్టాలు చూసి పెట్టిన పెట్టుబడికి పూర్తిగా లాస్ అయిపోయి పెట్టిన రూపాయి కూడా తిరిగి రాకుండా ఎంతో ఇబ్బందులు, మనస్పర్ధలు వచ్చే విధంగా కూడా వీరికి కనబడుతున్నది. కాబట్టి వాటిని జాగ్రత్త చేసుకొని ఉన్న రూపాయిని రేపటి కోసం పిల్ల పిల్లల కోసం కానీ, పిల్లల చదువులు కానీ, పెళ్ళిళ్ళు కానీ, లేదా విదేశీ ప్రయాణాలకు కానీ దా ఏదైనా ఫిక్స్డ్ డిపాజిట్ దాచి ఉంచడం వంటిది చేస్తూ ఉండాలి. మరియు ఈ యొక్క రాశి వారికి చెప్పదగిన సూచన, ఒక ఏడు గురువారంలో గోశాలకు వెళ్ళి ఆవుకి సేవ చేయటం వంటిది చేస్తూ ఉండాలి. ప్రయోజనం అనేది చాలా వరకు అధికంగా కనబడుతున్నది. అదే విధముగా ప్రతిరోజు విష్ణు పంజర స్వామి స్తోత్రాన్ని కూడా పారాయణం చేయటం వలన కూడా వీరికి అన్నింటా శుభ ఫలితాలు, ధనప్రాప్తి, ఆరోగ్యంలో ఇబ్బందులు తొలగి మనసు ప్రశాంతత, చేసే దాంట్లో మనసు నిలకడ ఉండటం అనేది కూడా ఈ యొక్క రాశి వారికి పూర్తిగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. దాని తగ్గ పరిహారాలు, దశమ విద్యల హోమాలు, యజ్ఞాలు, ప్రత్యేకంగా అమ్మవారి పూజా కార్యక్రమాలు, లేదా వివాహం కాని వారికైనా నాగ ప్రతిష్ఠ వంటివి కార్యక్రమాలు కొన్ని మన యొక్క ఆలయంలో జరిపిస్తూ ఉంటాము. ఎవరైనా పాల్గొనాలనుకున్నా సరే మనకి ఈ యొక్క నంబర్కి సంప్రదించి పాల్గొనమంటే చేస్తూ ఉండండి. మీకున్న ఎటువంటిదైనా సరే తప్పక పరిష్కారం చూపిస్తూ మనం చెప్పింది చెప్పినట్టుగా మీకు జరిగే విధంగా మంత్రాలతో బంధన చేస్తూ ఎటువంటి దోష పీడలు ఉన్నా సరే దాని తగ్గ చక్కని పరిహారం మార్గం కూడా మీకు అందజేసే విధంగా మనం చేయబోతాము. కొంతమందికి ఉద్యోగ విషయాలు మరియు వివాహము, ముఖ్యముగా ఈ యొక్క ప్రేమ విషయాలు కూడా ఎంతో బాధాకరంగా కలిగిస్తూ ఉంటాయి. చాలామంది మానవ దోషంతో లేదా జాతకం అంతా బాగున్నా సరే అనారోగ్య సమస్యలు, సంతానం కలగకపోవటం లేదా వివాహం ఆలస్యం అవటం వంటివి కూడా ఎంతో జరుగుతూ ఉంటాయి. అసలు ఎందుక ఏమిటా మీ యొక్క జాతకం పూర్తిగా విశ్లేషణ చేసి జాతక చక్రం అంజనం వేసి అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఫ్యూచర్, పాస్ట్, ప్రజెంట్ ఎట్లా చేసుకోగలిగితే మీకు శుభఫలితాలు కలుగుతాయి అనే విషయం కూడా మనం చెప్పదగే విషయంగా మీకు చెప్పుకోవచ్చు. మీకు అన్ని విధాలుగా శుభప్రదంగా లాభించాలంటే ఎటువంటి జపాలు చేసుకోవాలి, మంత్రం పఠించాలి అని కూడా విషయం ఎటువంటి ఆరాధన వల్ల మీకు కలుగుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. మీకు కింద కనబడుతున్న నెంబర్కి సంప్రదించి ఎటువంటి సందేహాలను సరే మీ గురువు గారు లక్ష్మణరాజు గారిని సంప్రదించి మీ యొక్క సందేహాలు నెరవేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాం. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.